టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకి అప్పగించడంలో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవ్వాలి పేదలకు ఇళ్ళు, లబ్ధిదారులకు ఇళ్ళు, డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకు ఇళ్ళు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. లో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అసలు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా కల్పించాలనేటటువంటి సమున్నత ఆశయం కలిగినటువంటిది, అందరికీ పేదలందరికీ కూడా ఈ సదుపాయాలు కల్పించాలని చెప్పే సమున్నత ఆశయం కలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఎన్ని ప్రభుత్వాలేమో మారుతూ ఉన్నాయి, కానీ ఈ సదుపాయాలు సమకూర్చడంలో ఇంకా పేదలు కొరత ఎదుర్కొంటానే ఉన్నారు. పేదలకి ఈ సదుపాయాలు సమకూర్చడంలో ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. ముఖ్యంగా పేదలందరికీ కూడా గూడు కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి. ఈ ఉద్యమాలకి, ఈ పోరాటాలకి ఫలితంగా ప్రభుత్వాల్లో ప్రభుత్వాలకి కనువిప్పు కలిగి పాలకులకి ఒక మార్పుని తీసుకొచ్చి ఈ పేదలందరికీ కూడా గూడు నిర్మించేవాళ్ళు, ఇల్లు నిర్మించేవాళ్ళనేటటువంటి ఆలోచనని కలిగించింది కమ్యూనిస్ట్ పార్టీ. ఆ ఆలోచనలో భాగంగా కేంద్రం, రాష్ట్రం నిధులు వెచ్చించి పట్టణ గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో సుమారు ఎనిమిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇవి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాటికి మన రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో తొంభై శాతం ఇళ్లు పూర్తయినటువంటి పరిస్థితి. ఇక ఆ మిగిలినటువంటి టెన్ పర్సెంట్ ఏంటంటే త్రాగునీరు పారుదల, విద్యుత్, మురుగునీరు పారుదల, ఇటువంటి ఈ సౌకర్యాలను కల్పిస్తే అక్కడ ఉండేటటువంటి పేదలకి, లబ్ధిదారులకి, డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకి ఆ ఇళ్ళని, టిడ్కో ఇళ్ళని అప్పగించవచ్చు. కానీ ఈ ప్రభుత్వం ఆ పని చేయలేదు. ఏదో టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కట్టించేశారు, టీడీపీ వాళ్ళకే ఇమేజ్ పెరిగిపోద్ది అని చెప్పేసి పలుకుబడి పెరిగిపోద్ది, పేదల్లో వాళ్ళ గుండెల్లో వీళ్ళు నిలిచిపోతారనేటటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి కలిగి దానికి రివర్స్ టెండింగ్ పేరుతో గత పదహారు నెలల నుంచి ఇప్పటి వరకు పేదలకి ఇళ్ళని అప్పగించాల. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అన్యాయం, దుర్మార్గం. ఇప్పటికైనా కూడా రివర్స్ టెండింగ్స్ అవన్నీ కూడా ఆపి ఈ పేదలకి, లబ్ధిదారు డబ్బులు కట్టినటువంటి లబ్ధిదారులకి వెంటనే ఇల్లు అప్పగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. పేదోళ్ళు కూడా, లబ్ధిదారులు కూడా మాకు ఇల్లు వస్తుందని చెప్పేసి ఆశతో ఇరవై ఐదు వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కట్టినటువంటి పరిస్థితి.
బాడుగులు కట్టలేక తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను. లేదంటే మా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు పదహారో తేదీ ఈ లబ్ధిదారులతో ఈ ఆ టిడ్కో ఇళ్ళన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుని ఎవరికైతే అలాట్ చేసి ఏ ఇల్లునైతే అలాట్ చేశారో ఆ ఇంట్లోకి ఈ పేదలందరూ కూడా చేరడం జరగద్ది. ఆ టిడ్కో ఇళ్ళన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంటాం, పేదోళ్ళందరినీ కూడా ఇళ్లలో పెడతాం. ఆ పేదోళ్ళందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది.
టిడ్కో ఇళ్ళు మీద అనేక విధాలుగా అనేక సార్లు పోరాటాలు చేసినటువంటి పార్టీ సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ. ఈ ఈ రాష్ట్రంలో రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టిడ్కో ఇళ్ళని కట్టి పూర్తి చేసినటువంటి ఇళ్ళని, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ఇళ్ళని, పేదల లబ్ధిదారుల వాటా ఇచ్చినటువంటి ఇళ్ళని ఆ పూర్తయినటువంటివి పూర్తయినప్పటికి కూడా వాటిని పంచకుండా, వాటిల్ని పేదలకు ఇవ్వకుండా ఇంకా అట్నే ఉంచాయనంటే దాన్ని పేదలేమో ఇప్పుడేమో ఇళ్లలో ఇల్లు లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళు మాత్రం ఏంటంటే ఇల్లులు పూర్తి చేసుకొని ఖాళీగా ఉంటున్నాయి. కాబట్టి వెంటనే ఆ ఇళ్ళని పేదలకు పంచాలని చెప్పి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే కట్టారో వాటాలు వాళ్ళకందరికీ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన నెల్లూరు జిల్లాలో కూడా యాభై ఎనిమిది వేల ఇళ్ళకి ఇక్కడ శంకుస్థాపనలు చేశారు, ప్రారంభాలు చేశారు. అన్ని ఇళ్ళు నలభై ఏడు వేల ఇళ్ళు మాత్రం ఇప్పుడు ఏంటంటే అన్నీ రన్నింగ్లో ఉన్నాయి. వాటిల్లో పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై ఇళ్ళు మాత్రం పూర్తి అయిపోయినాయి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే లబ్ధిదారులు వాటా కూడా ఈ జిల్లాలో తొంభై రెండు కోట్ల రూపాయలు డబ్బులు కట్టున్నారు. మరి ఈ డబ్బులు తీసుకున్నటువంటి లబ్ధిదారులకి వాళ్ళకి వెంటనే ఆ ఇల్లుని చూపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే గవర్నమెంటు మారి ఇంకొక గవర్నమెంట్ వచ్చినప్పటికీ ఇప్పటికే రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. ఇప్పటికీ ఆ ఇల్లుని పూర్తి చేశాడు నిరుపయోగంగా పెట్టడం వల్ల దానివల్ల ఆ ఇళ్ళకి నష్టం జరగద్ది, ఇళ్ళు దెబ్బతింటాయి తప్ప ఇంకొకటి కాదు. అనేక మంది పేదలు ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ లబ్ధిదారులకైనా వాళ్ళు డబ్బులు కట్టిన వాళ్ళకైనా ఆ ఇల్లుని చూపించి వాళ్ళకి ఇవ్వాలా. అదేవిధంగా అనేక మందికి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ కూడా చెప్తా ఉంది. ఆ ఇళ్ల స్థలాలను కూడా వెంటనే అందరికీ ఇస్తే మేము పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వమని చెప్తున్నాం, టౌన్లో వచ్చి రెండు సెంట్లు భూ భూమిని ఇళ్ల స్థలాలకి ఇవ్వమని చెప్పి చెప్తున్నాం. ఆ పద్ధతిలో ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే అనేక ఆందోళనలు జరుగుతున్నటువంటి ఈ టిడ్కో ఇళ్ల విషయంలో ఇప్పుడు మేము ఆందోళన చేసిన తర్వాత చాలామంది కదిలారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం కదిలికి వచ్చింది. అయితే వెంటనే వాళ్ళకి ఏంటంటే మేము కూడా వాటికి ఏర్పాటు చేస్తామంటున్నారు. కానీ ఇప్పటికే ఏంటంటే వాటికి కరెంటు, నీళ్లు సదుపాయాలు చూపిస్తే అందరూ అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వాటిల్ని వెంటనే పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఏమైనా ఏమైనప్పటికీ ఈ నెల పదహారో తేదీకి మేము గవర్నమెంట్కి చెప్పేది ఒకటే, మేము ఇప్పుడు ఆరేడు నెలలుగా చెప్తా ఉన్నాం. ఈ ఈ ఆరు నెలల లోపల, ఈ పదహారో తేదీ లోపల కానీ ఇవ్వకపోతే మేమేందంటే మేమే లబ్ధిదారులను తీసుకొని పోయి లోపల ఏంటంటే పాలు పొంగించడము, టెంకాయలు కొట్టించి ఆ ఇళ్లల్లో కాపురాలు ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో ఆ ఇప్పటికే అధికారులు వెంటనే దాని మీద స్పందించి లబ్ధిదారులని వెంటనే వాళ్ళకి కేటాయించిన ఇళ్ళకి పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత ప్రభుత్వం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి పేదవాడికి ఉండేదానికి నివాసం ఉండాలా, ప్రతి పేదవాడు సొంత ఇల్లు కలిగి ఉండాలా, అదేవిధంగా మంచి టెక్నాలజీతో మంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఒకే చోట ఉండాలా, గ్రంథాలయం ఒకే చోట ఉండాలా, ఏదైనా ఫంక్షన్ చేసుకునే దానికైనా ఫంక్షన్ హాలు ఆ విధంగా ఉండాలని సముదాయాన్ని, ఇళ్ళ సముదాయాన్ని కడితే కేవలం తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే ద్వేషం, చంద్రబాబు నాయుడు కట్టించాడనే ఒకే ఒక విషయంపై ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాటిని నిలుపుదల చేయటం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే అది ప్రజా ధనంతో కట్టిన ఇల్లు. అది ఈరోజు ప్రజాధనం కొన్ని వేల కోట్లని ఆయన వేస్ట్ చేసి మళ్ళా దానికి అనుగుణంగా ప్రజలకు నేనేదో ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మభ్యపెట్టి ఏదైతే ఏ ఊర్లో లిటికెంట్ స్థలాలు ఉన్నాయో, రైతులు పాపము చేసుకుంటా ఉన్నారో, లేకపోతే శ్మశాన వాటికలు ఉన్నాయో వాటిల్లో ఈరోజు క్లీన్ చేసి వాటిని కూడా క్లీన్ చేసే దాంట్లో కూడా డబ్బులు దోచుకొని వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చి డబ్బులు డబ్బులు దోచుకొని వాటిని ఇవ్వాలనే ప్రయత్నంలో కోర్టుకు పోతే కోర్టు కూడా ముట్టికాయ వేసిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇవన్నీ వేస్ట్ పనులు చేయకుండా ప్రజాధనంతో కట్టిన ఇళ్ళని గత తెలుగుదేశం ప్రభుత్వం ఎవరికైతే ప్రజలకి ఎవరికైతే ఇవ్వదలిసిందో వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ధర్నాలో మేమంతా పాల్గొనడం జరిగింది. అదేగాక దానికి ఒక డెడ్ లైన్ పెట్టాం మేము, మా మిత్రపక్షాలు అందరం కలిసి కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని మా అధిష్టానం కూడా అందరూ కలిసి నిర్ణయం తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. జనవరి పదహైదో తేదీ లోపల వాళ్ళ లబ్ధిదారులు అందరికి కానీ ఇల్లు ఇవ్వకపోతే మేము ఆమరణ దీక్ష చేసి లేకపోతే జైలు కన్నా పోయి వాళ్ళ దగ్గర గృహప్రవేశం చే చేయించేదానికి సిద్ధంగా ఉన్నామని ఈరోజు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు దీని తదనంతరం ఈరోజు లబ్ధిదారులతో మేమంతా తెలుగుదేశం వాళ్ళంతా పోయి లబ్ధిదారులతో పోయి లబ్ధిదారులతో డిస్కషన్ చేసి వాళ్ళు పడే బాధలన్నీ తెలుసుకొని అవి మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ నోటి గుండా జగన్మోహన్ రెడ్డికి వినపడే విధంగా ప్రతి ఊరిలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. ఈ పాపం లబ్ధిదారుల బాధలన్నా ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మారతారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తెలుగు గత తెలుగుదేశం ప్రభుత్వం ఎన్ని ప్రజా పథకాలు చేశారో అవన్నీ రూపుమాపి వాటిని నాశనం చేసి వాటిని ప్రజలకు అందనీయకుండా చేయడం దారుణమైన విషయంగా పేర్కొంటున్నాం. ఎందుకనంటే ఈరోజు అన్నా క్యాంటీన్ నువ్వు పేరు మార్చుకో, మీ నాన్న పేరు పెట్టుకో, లేకపోతే నీ పేరు పెట్టుకో, పేదలకు ఉపయోగపడేటివి ఏవైనా సరే తీసేయటం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా ఎలక్షన్ ముందు పెంచిన మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఈ రోజు కూడా అది పెంచకుండా పోవటం మరొక దారుణమైన విషయం. అదేగాక ఈరోజు పది మందికి ఉపయోగపడే హౌస్ ఫర్ ఆల్ ఇల్లుని ఇవ్వకుండా అతను ఆపటం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని రాష్ట్రంలో ఉండే వైసీపీ తప్ప మిగతా పార్టీలంతా ఏకమై ప్రజలకు అండగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చెంగయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.